భూపాలపల్లి జిల్లా సరస్వతి పుష్కరాలకు భక్తులు పెద్ద సంఖ్యలో క్యూ కడుతున్నారు. రేపటితో పుష్కరాలు ముగియనుండటంతో భక్తుల రాక పెరిగిపోయింది. దీంతో కాళేశ్వరం ప్రాంతాల్లో సుమారు ఎనిమిది కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ స్తంభించింది. పుష్కరాల దగ్గర పార్కింగ్ స్థలం కేటాయించకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు రేపటితో పుష్కరాలు ముగుస్తుండటంతో తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు తరలివస్తున్నారు. పార్కింగ్ స్థలం లేకపోవడంతో భక్తులకు కష్టాలు పడుతున్నారు వారందరూ. మరింత సమాచారాన్ని తెలుసుకుందాం, మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, రేపటితో సరస్వతి పుష్కరాలు ముగుస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున అక్కడికి క్రౌడ్ వచ్చినట్లు తెలుస్తుంది, పార్కింగ్ ఇష్యూ ఉన్నట్లు తెలుస్తుంది. వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేశారా? కాళేశ్వరం దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది, మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున క్రౌడ్ పెరిగిపోయింది. ఎనిమిది కిలోమీటర్ల మేర వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మహారాష్ట్ర, ఏపీ నుంచి వేలాదిగా మంది భక్తులు తరలి వస్తున్నారు. మరింత సమాచారం సతీష్ అందిస్తారు. సతీష్, ఇక రేపటితో సరస్వతి పుష్కరాలు ముగుస్తున్నాయి కాబట్టి పెద్ద ఎత్తున పుష్కరాలకి ఒక్కరోజు టైం ఉండటంతో భక్తులు పోటెత్తారు. మనం చూడొచ్చు, వాహనాలకు పార్కింగ్ కి ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాళేశ్వరం దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎనిమిది కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఇక ఈ రోజు కూడా సండే కాబట్టి పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా వస్తున్నారు. అందులోనూ చివరి రోజు కావటంతో హాలిడే నేపథ్యంలో పెద్ద ఎత్తున పుణ్య స్నానాలు ఆచరించడానికి ప్రజలు వస్తున్నారు. పార్కింగ్ స్థలం లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూడొచ్చు, వెహికల్స్ ఒకటి వెనుక ఒకటి వస్తూనే ఉన్నాయి. మరోవైపు చివరి రోజు కావటంతో ఈ రోజు సరస్వతి పుష్కరాలకు వెళ్ళాలి, పుణ్యస్నానం ఆచరించాలంటూ భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.